నాగబంధనం ఈ టాపిక్ ఎక్కడ వచ్చినా తిరిగి తిరిగి ఒక దగ్గర ఆగిపోతుంది. అదే తిరువనంతపురం పద్మనాభస్వామి ఆలయం దగ్గర. సంవత్సరాలు గడుస్తున్నా నాగబంధనంతో ఉన్న గదిని మాత్రం తెరవలేకపోతున్నారు సరికదా, ఆ గదిని తెరిపించాలన్న ఆలోచన వచ్చిన వారు, తెరిపించేందుకు ప్రయత్నం చేసిన వారు అనూహ్య రీతిలో చనిపోతున్నారు. ఆ గదిలో సాక్షాత్తు ఆ మహావిష్ణువే ఉన్నారని ఆస్తికులు అంటుంటే కొందరు లెక్కలేనన్ని పాములున్నాయని అంటున్నారు. ఇక నాస్తికుల విషయం చెప్పనవసరం లేదు. మేమే ఆ గదిని తెరుస్తాం, మాకు ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇక అసలు ఆ గదిలో ఏముంది, ఆ ఆలయ కథేంటి తెలుసుకుందాం రండి. నాగబంధనం ఈ టాపిక్ గురించి ఎప్పుడు మాట్లాడినా ఎవరు మాట్లాడినా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది టాపిక్. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో చరిత్రకెక్కిన పద్మనాభస్వామి ఆలయంలోని నేలమాలి గలిలో స్వర్ణ వజ్ర వైడూర్యాలతో కూడిన ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన ఆభరణాలు ఇప్పటి వరకు వెలికితీశారు. స్వామివారి ఆరవ గదిలో మరింత సంపద ఉండవచ్చుననే ప్రచారం జరుగుతుంది. కానీ ఆరవ గదిని మాత్రం ఇప్పటికీ తెరవలేకపోయారు. ఎందుకంటే ఆ గది తలుపుకు నాగబంధనం వేసి ఉండడం వల్ల. ఈ గది తలుపు తెరిస్తే ప్రళయం వస్తుందని, అనేక అనర్థాలు జరుగుతాయని, ఈ గదిలో నుంచి కేరళలో ఉన్న సముద్రానికి డైరెక్ట్గా కనెక్షన్ ఉందని, పొరపాటున ఆ తలుపు ఓపెన్ చేస్తే సముద్రంలోని నీరంతా ఆ తలుపు ద్వారా బయటకు వచ్చి ఆ ప్రాంతాన్నంతా ముంచేస్తుంది అని ఇలా అనేక రకాల వాదనలున్నాయి. ఇందులో నిజం ఎంత అనేది మాత్రం ఎవరూ చెప్పలేకపోయారు. ఈ ఆలయం అక్కడ ఎలా వెలిసిందో అని చెప్పడానికి ఒక కథ ఉంది. అది కథ కాదు, అది నిజమంటారు. పూర్వం దివాకరముని అనే విష్ణు భక్తుడు స్వామి దర్శనం కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆయనకు ఆశ్రమం దగ్గర చిన్న బాలుడు కనిపిస్తాడు. ఆ పిల్లాడి తేజస్సును చూసి ముచ్చటపడ్డ ముని తనతో ఉండమని కోరాడట. బాలుడు మునితో ఉండడానికి ఒప్పుకున్నాడు. కానీ తనను ఏమి అనకూడదని, అలా అన్న వెంటనే వెళ్ళిపోతానని షరతు పెడతాడు. సరేనన్న ఆ ముని సహనంతో ఆ బాలుడు చేసే అల్లరిని భరిస్తాడు. అయితే ఒకరోజు ముని తపస్సు చేస్తుండగా ఆయన పూజించే సాలగ్రామాన్ని తీసి ఆడడంతో ఆగ్రహంతో బాలుడిని మందలిస్తాడు. దీంతో బాలుడు అదృశ్యమవుతూ నన్ను చూడాలి అనుకుంటే అనంతకాడుకు రమ్మని చెప్తాడు. దాంతో వచ్చింది సాక్షాత్తు ఆ మహావిష్ణువే బాలుడి రూపంలో వచ్చాడని ముని గ్రహించుకొని ఆయన్ని చూసేందుకు అనంతకాడుకు వెళ్తాడు. అక్కడున్న విప్ప చెట్టులో బాలుడు కనిపించడం, వెంటనే ఆ చెట్టు కింద పడి శ్రీ మహావిష్ణువు రూపంలో మారడం జరిగిందట. తరువాత ఆ ప్రాంతాన్ని పాలించే రాజు అక్కడ గుడి కట్టించాడనేది పౌరాణిక కథ. అయితే ఈ ఆలయాన్ని కలియుగం ప్రారంభంలో నిర్మించారని, అప్పటి నుంచి ఇక్కడ పూజలు జరుగుతున్నాయని పేర్కొంటారు.
చారిత్రకంగా చూస్తే ఆరు లేదా ఎనిమిదో దశాబ్దంలో కట్టి ఉంటారని, ప్రస్తుత ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో చేర ద్రావిడ శైలుల్లో కట్టగా గోపురాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రాజా మార్తాండవర్మ కట్టించి ఆలయాన్ని పునరుద్ధరించాడని చెప్తారు. పన్నెండు వేల ఎనిమిది సాలగ్రామాలతో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు, ఈ సాలగ్రామాలను నేపాల్లోని గండకీ తీరం నుంచి తెచ్చినట్లు, విగ్రహాన్ని రూపొందించేందుకు నాలుగు వేల మంది శిల్పకారులు, ఆరు వేల మంది కార్మికులు, వంద ఏనుగులు ఆరు నెలల పాటు అహోరాత్రులు శ్రమించినట్లు, కటు శర్కర యోగం అనే ఆయుర్వేద పూతతో ఈ రాళ్లను అతికించినట్లుగా తెలుస్తుంది. అప్పటికే అక్కడ గుట్టలుగా ఉన్న ఆలయ సంపదను డచ్ వర్తకుల భారీ నుంచి, టిప్పు సుల్తాన్ దాడుల నుంచి కాపాడేందుకు మార్తాండవర్మే విగ్రహం కింద రహస్య గాదులు నిర్మించి వాటి సిద్ధుల్ని పిలిపించి ఓ గదికి నాగపాసం కూడా వేయించాడట. ఈయన తిరువాన్కూరు సంస్థానాన్ని పద్మనాభుడికి అంకితమిచ్చి ఆయన తరపునే రాజకుటుంబం పాలిస్తుందని ప్రకటించాడు. దాంతో ఆయన వారసులు పద్మనాభ దాసులుగానే రాజ్యానికి సేవలు చేస్తూ వస్తున్నారు. ఆలయంలోని నేలమాళిగలల్లో దేవుడికి సంబంధించిన అపార సంపద ఉండేదని పూర్వం నుంచి తెలిసినప్పటికీ దాని జోలికి ఎవ్వరూ వెళ్లలేదు. స్వాతంత్ర అనంతరం అక్కడి ఆలయాలన్నింటినీ తిరువాన్కూర్ దేవస్థానం బోర్డులో విలీనం చేసినప్పటికీ పద్మనాభుడి ఆలయం మాత్రం రాజకుటుంబీకుల నిర్వహణలోనే ఉంది. కానీ అక్కడి సంపద గురించి సరైన వివరాలు ఉండేవి కావు. విదేశీ వర్తకం ద్వారా వచ్చిన బంగారాన్ని, భక్తులు ఇచ్చిన కానుకల్ని, రాజ్యాలను కొల్లగొట్టి తెచ్చిన సంపదని పద్మనాభుడి ఆలయంలోని రహస్య గదుల్లోనే దాచినట్లు కొన్ని పుస్తకాల్లోనూ ఉంది. వాటి ఆధారంగానే అక్కడ వెలకెట్టలేనన్ని సంపద ఉందని, కానీ ఆలయ నిర్వహణ అస్తవ్యస్తంగా ఉందని టిపి సుందరరాజన్ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో దావా వేయగా కోర్టు ఓ కమిటీ వేసి ఆ సంపదను లెక్కించాలని ఆదేశించింది. అందులో భాగంగానే రెండు వేల పదకొండులో ఆలయ పాలక మండలి గర్భగుడి లోపల ఇరవై అడుగుల లోతులో ఆరు రహస్య గదులను గుర్తించింది. వీటికి ఏబిసిడిఈఎఫ్ అని పేర్లు కూడా పెట్టారు. అందులో ఐదు గదులను తెరిచారు. గదుల్లోపలకు దిగడానికి కొన్ని మెట్లు ఉండి బంగారు పాత్రలు, దేవతా ప్రతిమలు, శంకువులు, కొబ్బరికాయలు, కిరీటాలు, ఆభరణాలు, వజ్రాలు వంటివన్నీ కూడా రాసుల కొద్దీ ఉన్నాయట. కృష్ణదేవరాయలు, ఈస్ట్ ఇండియా, నెపోలియన్ కాలాల నాటి నాణాలు బస్తాల కొద్దీ లభించాయట. బంగారు కంకణాలు, ఉంగరాల్లాంటివి తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయని, మట్టి రాగి పాత్రల్లో ఉన్న ఆ సంపదను పైకి తేవడానికి పన్నెండు రోజుల పైనే పట్టిందని చెప్తున్నారు. నిజానికి ఈ ఆరు గదుల్లో నాలుగింటిని ఏటా వేడుకల సమయంలో తెరచి అందులోనే వస్తువులను వాడి మళ్లీ అక్కడే పెడుతుంటారట. కానీ ఏబీ గదుల్ని గత నూట యాభై ఏళ్లుగా తెరవలేదట.
అయితే ఏ గదిని మాత్రం చిట్ట చివరిగా పంతొమ్మిది వందల ముప్పైలోనే తెరిచి కొంత సంపదను నాటి రాజు బలరామవర్మ తరలించాడని కొందరు అంటుంటారు. అంటే నాగపాసం వేశాక తెరవనిది బీ గది ఒకటే. అయితే సుందర్రాజన్ పదే పదే అప్పీలు చేయడంతో సుప్రీంకోర్టు అన్ని గదుల్ని తెరిచేందుకు అనుమతిచ్చింది. అలా టిపి సుందర్రాజన్ వల్ల అనంత పద్మనాభుడి సంపద ఎంతుందో ప్రపంచానికి తెలిసొచ్చిందని అంటారు. అయితే ఈ గదులలో చివరి రెండు గదులు అయిన ఈఎఫ్ గదులు రెగ్యులర్గా తెరుస్తారు. రోజు స్వామికి అలంకరించే ఆభరణాలు ఈ గదుల్లోనే ఉంటాయి. మరో రెండు గదులైన సీడీలను సంవత్సరానికి మూడు సార్లు తెరుస్తారు. ఈ గదులలో దేవుడికి ఊరేగింపు లేదా పండుగ రోజు ధరించే ఆభరణాలు వీటిలో ఉంటాయి. చివరిగా మిగిలిన రెండు గదులైన ఏబీలను తెరిచేందుకు ప్రయత్నించారు. నాలుగు గదులను తెరిచిన కమిటీ మెంబర్స్ అప్పట్లో అందుబాటులో ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించి దాదాపు ఏడు గంటల పాటు కష్టపడి ఏ గదిని డోర్ తెరిచారు. అయితే వారికి ఆ గదిలో ఏమీ కనిపించలేదు. దుమ్ము ధూళి బూజు పట్టేసిన ఖాళీగా ఉన్న గది. గదిని శుభ్రం చేస్తుండగా అండర్ గ్రౌండ్లోకి వెళ్లడానికి సీక్రెట్ డోర్ కనిపించింది. దానిని తెరిచిన వారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ అండర్ గ్రౌండ్లో వారి ఊహకు అందనంత సంపద వారు చూశారు. వజ్రాలు, బంగారు నాణాలు ఇలా ఒకటి రెండు కాదు, టన్నుల కొద్దీ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. ఇక ఈ గదిలో ఉన్న సంపద లెక్క చెప్పడానికి వారికి ఆరు నెలలు పట్టింది. అంటే మీరే అర్థం చేసుకోండి, ఆ నేలమాళిగలల్లో ఎంత సంపద దాచిపెట్టారో. ఇక మార్కెట్ వాల్యూ ప్రకారం వాటి విలువ దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు అని అంచనా. ఇక ఈ గదిలో ఉన్న సంపదను చూసి ఏ గదిలో ఇంకా ఎంత ఉందో అని అందరూ అనుకుంటున్నారు. ఇక ఏ గదిని తెరవడానికి ప్రయత్నించారు. ఈ గది తలుపులు చూసేదానికి తెరవడానికి చాలా మంది భయపడ్డారంట. ఆ తలుపులు ఐరన్తో చేసి దానిపై భయంకరమైన రెండు పెద్ద పాములతో డిజైన్ ఉంది. వాటిని చూడ్డానికే చాలా భయంకరంగా ఉన్నాయని అంటారు. అప్పుడు గదిని తెరవడానికి వెళ్లేందుకు వెళ్లిన అధికారులు, సిబ్బంది అయితే ఆ తలుపును ఎంత పరిశీలించినా వారికి చిన్న దారి కూడా కనిపించలేదు. దీంతో ఆ గదికి నాగబంధం ఉందని, ఆ గది తలుపులు ఓపెన్ చేస్తే ప్రమాదం వాటిల్లుతుందని ప్రజలు గట్టిగా నమ్మడంతో కోర్టు కూడా ఆ గదిని తెరవకూడదు అని స్టే ఇచ్చింది. ఇదే సమయంలో అంటే జూలై పదిహేడు రెండు వేల పదకొండున నేలమాళిగలాల్లోని సంపద లెక్కింపు కోసం కోర్టులో పిటిషన్ వేసిన సుందర్రాజన్ చనిపోవడం పలు అనుమానాలకు దారితీసింది. అంతేకాదు, ఆ గది తలుపులు తెరవడానికి ప్రయత్నించిన కమిటీ సభ్యులకు అంతుచిక్కని అనారోగ్యం, ప్రమాదాలు జరగటం వంటి సంఘటనలు అధికారులందరిలో భయం నింపాయి. ఈ నాగబంధానికి చాలా శక్తి ఉంటుందని, వేసిన నాగబంధాన్ని సరైన పద్ధతిలో తొలగించకుండా లోపాలను ప్రవేశించాలని చూస్తే అక్కడ పెద్ద అనర్థం ఏదో జరుగుతుందని, ఎన్నో ప్రాణాలు కూడా కోల్పోతాయని అనేక మంది నమ్మకం గట్టిగా ముద్రపడింది. ఇక ఈ నాగబంధం ఒక్కసారి వేస్తే అది వేల సంవత్సరాలైనా పనిచేస్తూనే ఉంటుందని అంటున్నారు. మరో మాటలో చెప్పాలంటే నాగజాతి, సర్పజాతి ఉన్నంత వరకు ఈ బంధం పటిష్టంగానే ఉంటుందట.
ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, సర్పమన్నా నగమన్నా పామునే కదా, రెండు విధాలుగా ఎందుకు చెప్పారు అని దాని గురించి మరొక వీడియో చేస్తాను. ఇక విషయంలోకొస్తే ఈ నాగబంధనం వేసేటప్పుడు ఐదు తలల పాము దగ్గర నుంచి అనేక విషపూరిత పాములను నాగబంధం వేసేటప్పుడు ఆవాహనం చేస్తారు. ఆ క్షణం నుంచే అది నిధి నిక్షేపాలను కాపాడుతూ ఉంటాయి. అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఇలాంటి నాగబంధమే ఉందని అంటారు. ఇది మొత్తం నిధి నిక్షేపాలకు సంబంధించిన బంధమేనని, కానీ కేవలం ఆరో గదికి మాత్రమే కాకుండా నిధి నిక్షేపాలున్న అన్ని గదులకు ఉందని, అందుకే నిధి నిక్షేపాలున్న గదులు తెరవగానే కీడు జరగటం మొదలైందని అంటారు చాలామంది తాంత్రికులు. అకాల మరణాలు, అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు సంభవించడం దీనికి ఉదాహరణగా చెప్తారు. ఇక ఆరో గది తలుపులు తెరిస్తే ఎలాంటి ప్రమాదం వస్తుందని ఓ మాంత్రికుడిని కొందరు అడిగారట. దానికి సమాధానంగా ఆ మాంత్రికుడు ఆరో గది తలుపులు ఇప్పుడు తెరిచినా తెరవకపోయినా జరగాల్సిన కీడు జరగడం మొదలైందని, కాకపోతే నాగబంధం ప్రభావం ఈ గదిలో మరింత ఎక్కువగా ఉండవచ్చు అని అన్నాడని కొన్ని వార్తలు కూడా ఉన్నాయి. ఇక తాంత్రిక శాస్త్రపరంగా కట్టుదిట్టమైన ఏర్పాటు చేసి నాగబంధాన్ని విముక్తి చేయవచ్చా అని చాలా మందిలో అనుమానం ఉండవచ్చు. అయితే దానికి కొందరు మాంత్రికులు ఆ పని మొదటి గది తలుపులు తెరిచేటప్పుడే చేయాల్సిందని అంటున్నారట. ఇక ఈ నాగబంధం విడిపోవాలంటే ఆ బంధం వేసినప్పుడు మాంత్రికులు, తాంత్రికులు ఏ రకమైన నాగబంధం వేశారు అనేది తెలుసుకొని ఆ మంత్రాలను వల్లవేస్తూ గరుడ మంత్రం చదివితే దానంతట అదే తలుపులు తెరుచుకుంటుందని కొందరు పండితులు చెప్తుంటారు. అయితే గరుడ మంత్రం చదివి ఆ పాసాన్ని విప్పగల సిద్ధపురుషులెవరూ ప్రస్తుతం మన దగ్గర లేరట. రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని తెరవాలనుకోగా కేరళను వరదలు ముంచెత్తాయి. పైగా పిటిషన్ వేసిన సుందర్రాజన్ గదులను తెరిచిన కొన్ని రోజులకే మరణించడంతో ఈ నమ్మకం బలపడింది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆలయ కమిటీ దీన్ని తెరిచేందుకు ప్రయత్నించగా అలల ఘోషతో అర్థం కాని శబ్దాలేవో భయంకరంగా వినిపించాయని, ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలలో ఓ దొంగల ముఠా దీన్ని దోచుకునేందుకు ప్రయత్నించగా పాములు చుట్టుముట్టాయని చెబుతుంటారు. ఇక ఆరో గదిని తెరిస్తే ఆలయం మునిగిపోతుందని, లోపల భారీ సర్పాలున్నాయని, వెలకెట్టలేని సంపదనతో ఎన్నో రహస్యాలు ఉన్నాయని, అవన్నీ మనుషుల కంటపడితే మానవ జాతి వినాశనం జరుగుతుందని ఇలా ఎన్నో కథలు ప్రచారంలోకొచ్చాయి. ఏదో పెద్ద కారణం లేకుండా ఆ గదిని అంత పగడ్బందీగా, అంత రక్షణ చర్యలు తీసుకుని దానిని బంధించారని ఎంతోమంది తమ తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. ఎప్పటికైనా ఆ గదిని గురించి కానీ దాన్ని తెరవాలన్న ఆలోచన కానీ చేయవద్దని సలహా ఇస్తున్నారు ఎంతోమంది. అంతేకాకుండా ఆ గది ఆరో గది తెరవాలన్న ప్రతిసారి ఏదో విపత్తు కేరళను చుట్టుముట్టడంతో అక్కడ ప్రజలు ప్రాణాలకు ముప్పు ఉందని బెనిఫిట్ ఆఫ్ the డౌట్తో కోర్టులు సైతం ఆ గదిని తెరవద్దని ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ ఇప్పటికీ ఎంతోమంది ఆ గదిని ఎలాగైనా తెరవాలని పంతంతో ఉన్నారని తెలుస్తుంది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.